తీవ్ర అతిసార వ్యాధికి గురై ఇబ్బందులు ఎదుర్కొన్న కావలి రూరల్ మండలం మాతినవారిపాళెన్ని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించడం జరిగింది. ఆదివారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి రూరల్ మండలం సర్వాయిపాలెం పంచాయతీలోని మాతినవారిపాలెం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలించారు. తీవ్రంగా అతిసార వ్యాధి వ్యాపించడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజల పరిస్థితిని అడిగి వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల వైద్యం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని వివరించారు. మాతినవారిపాలెం విషయమై డిఎంహెచ్ఓకు తాము ఫిర్యాదు చేయడం జరిగిందని వివరించారు. వెంటనే స్పందించిన వైద్యశాఖ అధికారులు అక్కడ ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారని వివరించారు. మాతినవారిపాలెంలో ప్రస్తుతం పరిస్థితులు మెరుగయ్యాయని వివరించడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ యానాదయ్య, దామశెట్టి శ్రీనివాసులు నాయుడు, సుధీర్ నాయుడు, తుళ్ళూరు శ్రీనివాసులు, జడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవులు, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, జగదీష్ రెడ్డి, కనుమర్లపూడి వెంకటనారాయణ, కుందుర్తి శ్రీనివాసులు, సునీల్ రెడ్డి, సురేష్తో పాటు పలువురు వైసీపీ నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వైద్య శిబిరం నిర్వహిస్తున్న వైద్య సిబ్బందిని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.
తప్పకుండా సార్.
ఇంకా తొందరగా మరి డేట్స్ కూడా చూసుకోండి.
అక్టోబర్ దాకా సార్ అవి.
అదే అందుకే
దాని దాకే సార్.
కాబట్టి బై మిస్టేక్ ఎక్స్పైరీ డేట్స్ ఇస్తే మరి ఇబ్బంది పడతారు.
లేదు సార్, చూసే ఇస్తాం సార్. అవే ఏమన్నా సార్ ఇవ్వండి సార్. చూడ చూసే ఇస్తాం సార్ పిల్లలు ఎవరికైనా సార్.
త్రీ మంత్స్ బిఫోర్ అదే అందుకే మెజారిటీ కాబట్టి వారం రోజులుగా మాతినవారిపాలెం, సర్వాయిపాలెం పంచాయతీలో మాతినవారిపాలెంలో విరోచనాలు, వామిటింగ్స్, అవటం, దానివలన చాలామంది కూడా ఆసుపత్రి పాలు కావటం, ఇవన్నీ కూడా నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండగా నాకు సర్పంచి అదేవిధంగా ఇక్కడున్న మా నాయకులు అంతా కూడా తెలియజేశారు. దానికి సంబంధించి ఇమీడియట్గా డిఎంహెచ్ఓకి ఫోన్ చేసి ఇమీడియట్గా అక్కడ పరిస్థితులన్నీ కూడా అబ్జర్వ్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇమీడియట్గా ఇవ్వాలి, దానికి సంబంధించిన క్యాంప్స్ కూడా పెట్టి ఇవ్వాలని చెప్పిన మేరకు ఇమీడియట్గా ఇక్కడ ఈ గ్రామంలో మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆసుపత్రిలో కొంతమంది మోషన్స్ అవటం, వామిటింగ్స్ అవటం వలన అక్కడ కొంతమంది జాయిన్ అవటం, దానివలన కిడ్నీస్కి కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పిన మేట తగిన చర్యలు తీసుకోవాలని డాక్టర్ కూడా ఇమీడియట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా వారందరూ కూడా ఈరోజు సురక్షితంగా డిశ్చార్జ్ అయ్యి ఎగగడ రావటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. గ్రామ ప్రజలంతా కూడా మన ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని కూడా క్లీన్గా ఉంచుకోవాలి. నీళ్లు స్టాక్ ఉంచకుండా వాటికి మూతలు పెట్టి ఉండే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా మనం వంట వండేటప్పుడు ఆ వంట చేసే పదార్థాలు కూడా మంచివా కాదా అనేది కూడా చూసుకోవాలి. దాంతోపాటు నాన్ వెజ్ అనేది తెచ్చుకుంటారు, అవి మంచివా లేదా పాడైపోయినాయా అనేది కూడా గమనించుకోవాల్సిన బాధ్యత ముందుగా గ్రామ ప్రజల మీద కూడా ఉంటుంది. ఎప్పుడైతే అవి మనం మంచి క్వాలిటీ ఉన్నవి యూజ్ చేస్తామో అటువంటివి రాకుండా దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాడే ప్రతి ఒక్కటి చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, లేదా ఫిష్ కావచ్చు, దానికి సంబంధించిన ఏదైనా నాన్ వెజ్ సంబంధించిన పదార్థాలు అవన్నీ కూడా జాగ్రత్త పాటిస్తే మీరు మంచిగా వాడితే బాగుంటుందని కూడా నా యొక్క మనవి. కాబట్టి ఏదేమైనా ఈరోజు అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ఈరోజు ఈ గ్రామానికి నేను వచ్చి ఈరోజు వచ్చిన మేటే కావలికి వచ్చిన మేటే ఇమీడియట్గా గ్రామానికి రావటం, ఇక్కడికి వచ్చి పరీక్షలు ఏ విధంగా చేస్తున్నారు అన్నీ కూడా చూడటం, డాక్టర్స్ని కూడా అడగటం జరిగింది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇంకా మీదట తప్పకుండా గ్రామ ప్రజలంతా కూడా జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిందే, గతంలో ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా సచివాలయం, ఆర్బీకే సెంటర్, అదేవిధంగా ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం హెల్త్ సెంటర్స్ ఇవన్నీ కూడా కట్టించడంగా ఈరోజు మన గ్రామాల్లోనే మనకి హెల్త్ చెకప్ చేయించుకునే దానికి ఒక మంచి అవకాశం కూడా కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా గుర్తుపెట్టుకున్నారు. ఏదేమైనా ఈరోజు మొన్న జరిగిన పదమూడు ఎన్నికల్లో కూడా మీ అందరి ఆశీస్సులు తప్పకుండా ఆయనకు ఉన్నాయని మేమంతా కూడా భావిస్తున్నాం. ఇప్పుడు మంచి చేసే వ్యక్తిని ఇప్పుడు ఆదరించాలని కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తాను. అదేవిధంగా ఆదరించి ఉంటారు తప్పకుండా. మీ అందరి ఆశీస్సులతోటి మగ జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే మనకి మంచి జరగద్ది. తప్పకుండా పేదల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ఉంటాడని కూడా తెలియజేస్తాను. Thank you, thank you. అదేవిధంగా.